హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో సొరకాయతో కుర్మాని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. రెగ్యులర్గా చేసుకునే కుర్మా కాకుండా ఇవాళ మనం రెస్టారెంట్ స్టైల్తో సొరకాయ కుర్మాని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఈ కుర్మా మనకి సైడ్ డిష్గా చపాతీకి కాదండి, పుల్కాలోకైనా, జొన్న రొట్టెలోకైనా, పూరీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్టీ సొరకాయ కుర్మాని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూపించేస్తాను, రండి. ముందుగా ఈ సొరకాయ కుర్మా కోసం ఇక్కడ నేను లేతగా ఉన్న సొరకాయనైతే చూస్ చేసుకున్నాను. ఇక్కడ నేను మొత్తం అయితే చేయట్లేదండి, కొంచెం హాఫ్ కంటే కొంచెం ఎక్కువ సొరకాయని తీసుకొని దీనిపైన ఉన్న లేయర్ని పీల్ చేసుకొని సన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనం ఈ సొరకాయ కుర్మాకి గ్రేవీని ప్రిపేర్ చేయబోతున్నామండి. దానికోసం ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి మనము పల్లీలని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెంగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ పల్లీలని చక్కగా మనం వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలని చక్కగా వేయించుకున్నాం కదా, ఇప్పుడు 1 స్పూన్ ఇందులోకి మనం గసగసాలని యాడ్ చేసుకోవాలి. గసగసాలు కూడా వేసుకొని ఇలా చక్కగా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత ఇందులోకి మనము 4 బాదం పప్పులను వేసుకుంటున్నాము. మీరు బాదం పప్పులు లేవనుకోండి, 4 జీడిపప్పులు వేసుకున్నా సరిపోతుంది. తర్వాత ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడిని వేస్తున్నానండి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరిని సన్నగా ముక్కలు కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని మనము ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని మధ్యలోకి ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. పండిన టమాటాలు 2 తీసుకొని యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఒక 4 పచ్చిమిరపకాయలను తుంచి ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ వేసుకుందాము. ఇక్కడ దాల్చిన చెక్క, లవంగాలు, 2 యాలకులు వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి నీళ్ళని ఏం పోయక్కర్లేదు, టమాటా ఉల్లిపాయలో ఉన్న తేమ సరిపోతుంది. ఈ విధంగా గట్టిగా ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపగుండ్లు, అదేవిధంగా 1 స్పూన్ ఆవాలు, తర్వాత 1 స్పూన్ జీలకర్ర ఇవి వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపుని చక్కగా వేయించుకోండి. ఆవాలు చిట్టుపటలాడుతూ పచ్చిశనగపప్పు, మినపగుండ్లు కాస్త గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పోపు చక్కగా వేగాలండి. పోపు చక్కగా వేగిన తర్వాతనే ఈ సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇంత సన్నగా కట్ చేస్తేనే త్వరగా ముక్కలు అనేది వేగుతాయండి. సో ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా సొరకాయ ముక్కలని యాడ్ చేసుకొని ఒకసారి పోపులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, అదేవిధంగా ముక్కలకు పట్టేటట్టుగా ఇక్కడ నేను కొంచెంగా ఉప్పును వేస్తున్నాను. తర్వాత మళ్ళీ గ్రేవీకి సరిపడా ఉప్పుని తర్వాత వేసుకుందాము. కొంచెం ఉప్పును వేసుకొని ఈ రెండు బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోండి. పసుపు ఉప్పు ముక్కలకి పట్టేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ తీసుకొని నీళ్ళని తీసుకోండి. ఒక టీ గ్లాస్ నీళ్ళని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఈ ముక్కలు కాస్త ఉడకనివ్వాలి కాబట్టి టీ గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. సన్నగా ఉన్నాయి కాబట్టి తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు నీళ్ళని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్ళని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు లేదా 7 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఒక 7 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. చక్కగా ఉడికిపోయి ఉంటాయి. సో ఇక్కడ ఒక 7 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ముక్కలు చక్కగా ఉడికి నూనె ఈ విధంగా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ గ్రేవీని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు గ్రేవీని అయితే యాడ్ చేసేస్తున్నానండి. నీళ్ళైతే అసలు పోయొద్దు గ్రేవీలో, ఈ విధంగా థిక్గా ఉండాలి. ఇలా గ్రేవీని మొత్తం యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ వచ్చేసి ఇక్కడ నేను గరం మసాలా వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి, తర్వాత కొంచెం కసూరి మేతి ఫ్లేవర్ కోసము, తర్వాత ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం ఒక స్పూన్ వేస్తున్నానండి. పిల్లలు కూడా తినే విధంగా ఉండాలి కాబట్టి మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రాగా అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ముందుగానే మనము పాలని కాచి పక్కన ఉంచుకోవాలి. ఇలా కాచిన పాలని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే కొంచెం ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, పాలు అంత వేసుకుంటే సరిపోతుంది. దానికంటే ముందు టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాచిన పాలని యాడ్ చేసుకుందాము. పాలని యాడ్ చేసుకొని ఈ విధంగా పాలు ఈ గ్రేవీలో బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. కాచిన పాలని యాడ్ చేశానండి ఇక్కడ. పాలు బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు ఉంచండి. జస్ట్ ఒక 3 మినిట్స్ తర్వాత చూసారా, ఈ విధంగా మనకి చక్కగా గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా మనము కాస్త కొత్తిమీర చల్లుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన సొరకాయ కూర్మ రెడీ. ఇప్పుడు ఈ విధంగా గ్రేవీని ఒకసారి బాగా మిక్స్ చేయండి. అడుగంటకుండా ఈ విధంగా అంతా మిక్స్ చేసేసి ఇంకా ఫైనల్లీ కొత్తిమీర చల్లుకొని తీసేసేయడమే. అంతే అండి, ఎంతో టేస్టీ సొరకాయ కూర్మ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, అదేవిధంగా పుల్కాల్లోకైనా, పూరీలోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. అందరూ మెచ్చుకోవాల్సిందే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది ఈ కుర్మా రెసిపీ నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి రెసిపీస్తో, వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.